దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఈ మంచి వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే దేవుడైన యెహోవా మిద్యాను అరణ్యములో హోరేబు పర్వతము మీద మండుచున్న పొదలో నుంచి మోషేను పిలుచుకుని తన ప్రజలైన ఇశ్రాయేలీయుల ఎడల తన చిత్తమంతయు మోషేకు తెలియజెప్పి ఐగుప్తు దేశములో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీయులను విడిపించి వారికి వాగ్దానమునిచ్చి వాగ్దాన భూమికి మోషే ద్వారా నడిపించారు. ఈ నలభై సంవత్సరముల ప్రయాణములో మోషే వారికి ముందుగా నడుస్తూ దేవుని ద్వారా ఎన్నో అద్భుత కార్యములను వారి కన్నుల ఎదుట జరిగించారు. మార్గములో ఇశ్రాయేలీయులు పలుమార్లు దేవునిని శోధించి ఆయనపై తిరుగుబాటు చేసినప్పుడు ఆయనకు కోపమును తెప్పించిన మోషే దేవునిని బతిమలాడుకొని ఆయన కోపమును చల్లార్చేవాడు. అయితే ఇశ్రాయేలీయులను బట్టి మోషే కాని మాటను పలికి దేవుని ద్వారా సెలవు పొంది వాగ్దాన భూమిని చేరకుండానే యొర్దాను మైదానములో నెబో పర్వతముల మీదనే కన్నుమూశాడు. ఇశ్రాయేలీయులను నడిపించుటకు యెహోవా నూను కుమారుడైన యెహోషువను ఎన్నిక చేశారు. అయితే ఈ ఇశ్రాయేలీయులు లోబడనొల్లని ప్రజలు, దేవునికే ఆయాసమును కలిగించిన వారు. వారి పరిస్థితులన్నిటినీ జ్ఞాపకము చేసుకుంటూ ముందున్న ప్రయాణాన్ని గురించి ఆలోచించుకుని ఎదురైన యొర్దాను నదిని బట్టి యెహోషువ దిగులు పడుచుండగా యెహోషువను యెహోవా దర్శించి, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండి నీవు నడుచు మార్గమంతటిలో నిన్ను కాపాడుచు నిన్ను విడువక ఎడబాయక ఎల్లప్పుడూ నీతో కూడా ఉండి నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవకుండా చేసి వీరందరి ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనని వాగ్దానమును చేశారు. తాను వాగ్దానము చేసినట్లుగానే యెహోవా యెహోషువ జీవితములో గొప్ప కార్యాలు జరిగించి అతని ద్వారా ఇశ్రాయేలీయులను వాగ్దాన భూమికి నడిపించారు.
ఈ వాగ్దానములు వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన ప్రభువు వాగ్దానములు నమ్మదగినవియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమై ఉన్నవి. గతించిన కాలములో మనందరి దీనస్థితిని, మనకు ఎదురైన ప్రతికూల పరిస్థితులను ఎరిగిన దేవుడు ఈ సంవత్సరము మనందరికీ శ్రేష్టమైన వాగ్దానములను ఇచ్చారు. అయితే ఈ వాగ్దానములు పొందుకోవటం ఒకెత్తైతే ఆ వాగ్దాన ఫలాన్ని అనుభవించటం గొప్ప విషయము. మరి దేవుడు మనలను ప్రేమించి మనకు దయచేసిన ఈ వాగ్దాన ఫలాన్ని మనము అనుభవించాలంటే మొదటిగా మనము మన ఇంటి వారము మానకుండా ప్రతిరోజు కుటుంబ ప్రార్థనల ద్వారా దేవునితో సహవాసమును చేయాలి. ఆయనతో సహవాసము మనకు మేలుకరమైన జీవితమును కలిగిస్తుంది. రెండవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుకొనుచు మన పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి యేసుక్రీస్తు రక్తము ద్వారా పవిత్రులనుగా చేసుకొనుచు సమస్త విషయాల్లో దేవునికి అనుకూలముగా భక్తిని చేయాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మాకు తోడుగా ఉండి మమ్మను గొప్ప చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ వాగ్దానములు నమ్మదగినవి. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.